నమస్తే అండి, నేను Ratna pilla. ఒక ఆశయ సాధన కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న వ్యక్తి janasena అధ్యక్షులు pawan kalyan గారు. ఎందుకంటే ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు తన సొంత డబ్బుని, తన శ్రమని ప్రజల కోసం ఖర్చు పెట్టినట్టు మనం ఎక్కడా చూడలేదు, చదవలేదు. కానీ ఈరోజు అధికారంలోకి రాకుండానే ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంక్షేమం కోసం ఎన్నో ఉద్యమాలు చేయడమే కాదు, తన సొంత డబ్బుని ఖర్చు పెట్టి ప్రజలకి మంచి చేస్తున్న వ్యక్తి శ్రీ pawan kalyan గారు. ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యల మీద janasena party తరపున ఆయన పోరాటం చేయడం మనందరం చూసాము. భవన నిర్మాణ కార్మికుల కోసం ఇసుక పాలసీ చట్టం వచ్చినప్పుడు ఆ ఇసుక పాలసీ చట్టం మీద ఇబ్బంది పడుతున్న భవన కార్మికులకి అండగా నిలబడ్డమే కాదు, వాళ్ళు నిరసన వ్యక్తం చేసి ఆ నిరసనలో పాల్గొని janasena party తరపు నుంచి వాళ్ళ వాళ్ళకి ఒక భరోసాని కల్పించడం మనందరం చూసాం. విశాఖ ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అయితే ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చిన విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేస్తే ఢిల్లీ పెద్దల వరకు తీసుకువెళ్ళి ఇది పోరాటాల ఫలిత, ప్రాణత్యాగాల ఫలితం కాబట్టి ఈ ఇది ప్రైవేటీకరణ చేయొద్దు అని వాళ్ళతో మాట్లాడడమే కాకుండా వైజాగ్లో బహిరంగ సభను పెట్టి అక్కడున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా అండగా బాసటగా నిలిచి దాని మీద పోరాటం చేసిన ఏకైక పార్టీ janasena party. ఇసుకలో కొత్త విధానాన్ని తీసుకొచ్చామని ప్రభుత్వం చెప్తుంది, కానీ గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రాజకీయ నాయకుల జేబులు నింపేది మాత్రమే కానీ ఏ సామాన్యుడికి దీనివల్ల లాభం చేకూర్చలేదు, చేకూరబడలేదు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకి అండగా నిలబడింది ఇసుక మాఫియా విషయంలో. పర్యావరణ పరిరక్షణలో భాగంగా janasena పార్టీలో కూడా ఒక సిద్ధాంతంలో, ఒక మేనిఫెస్టోలో ఒక అంశం ఉంది. అడవుల్లో లిటరేట్ తవ్వకాల పేరుతో బాక్సైట్ తవ్వుతున్నారు, సహజ వనరులు నాశనం అయిపోతున్నాయని దాని మీద ప్రతిపక్షాలకి అలాగే అధికార పక్షాలని కూడా హెచ్చరించిన ఆ వ్యక్తి శ్రీ pawan kalyan గారు. రైతుల విషయంలో కూడా janasena party పోరాటం చేసింది, రైతులకి అండగా నిలబడింది. గత ప్రభుత్వంలో ఆ అమరావతి భూముల సేకరణలో జరిగిన లోటుపాట్లను అప్పుడు ప్రభుత్వానికి హెచ్చరించడమే కాదు, తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోతే ప్రతి విషయంలోనూ వాళ్ళకి అండగా ఉంది. ఈ రోజుకి కూడా రైతుల పక్షాన్ని నిలబడినటువంటి పార్టీ janasena party. తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు janasena యొక్క ఆదేశాల మేరకు ప్రతి జన సైనికులు, వీర మహిళలు కూడా ప్రజలకు అండగా నిలబడి ప్రజలకి సహాయం చేసి అండదండగా ఉన్న పార్టీ కూడా janasena party. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితి మీద కూడా ఒక నినాదంతో జేఎస్పీ ఫర్ ఏపీ రోడ్స్ అన్న నినాదంతో ముందుకు వెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కొన్ని చోట్ల ప్రభుత్వం పట్టించుకోకపోతే జన సైనికులు, వీర మహిళలే సొంతంగా తన డబ్బులతో కొన్ని చోట్ల రోడ్లు వేసిన పరిస్థితిని కూడా మనం చూసాము. దానికి కూడా అండగా janasena party పోరాటం చేసింది. నిరుద్యోగ సమస్య, ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రావాలి అంటే హామీలు అంటే నెరవేర్చలేని హామీలు ఇచ్చి వాళ్ళని మభ్యపెడుతున్నారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకి అండగా నిలబడిన సందర్భాన్ని మనం చూడలేదు. అంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా నెరవేర్చిన సందర్భాలు మనం చూడలేదని చెప్పాలి. వాళ్ళకి జనసేన తరపు నుంచి కూడా వాళ్ళ యొక్క పోరాటంలో పాల్గొంది. వాళ్ళ నిరసనలు వ్యక్తం చేస్తే వాళ్ళ అండగా నిలబడింది జనసేన పార్టీ. కరోనా సమయంలో కూడా సమాజంపై సామాజిక బాధ్యత ఉండాలి అని జనసేన అనే యొక్క ఆశయంలో భాగంగా చాలా మంది జన సైనికులు, వీర మహిళలు స్వచ్ఛందంగా వెయ్యికి పైగా ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి వాళ్ళ యొక్క దాతృత్వాన్ని చాటుకోవడం జరిగింది. ఇలా అనేక సమస్యల మీద అధికారంలోకి రాకుండానే జనసేన పార్టీ పోరాటం చేసింది. కాబట్టి అధికారంలోకి వస్తే ఇంకా మంచి పనులు చేసే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, జనసేన పార్టీని గెలిపించుకోవడానికి ప్రయత్నం.